Hi friends, welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో guntha ponganalu అలాగే దానికి కాంబినేషన్ అయిన టమాటా చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ కన్నా ఇలా ఒకసారి guntha ponganalu చేసి చూడండి, దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ guntha ponganalu video చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా రెండు కప్పుల దోశ పిండిని తీసుకోండి. అలాగే దీనిలో సాల్ట్ వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ రెండు, పచ్చిమిర్చి మూడు నుంచి నాలుగు, అలాగే తరిగిన అల్లం ఒక ఇంచు కట్ చేసి వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకుని ఒక రెండు రెమ్మలు వేసుకోండి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసి ఒక గరిటతో ఈ పిండి అంతటిని బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేయండి. ఇలా పిండి అంతటిని బాగా కలుపుకోండి. అవసరమైతే పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని జారుగా కలుపుకోండి. మనం దోశని ఎలా వేసుకుంటామో అదే విధంగా పిండి అనేది జారుగా ఉండాలి. వీడియోలో చూపించే విధంగా పిండి ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు guntha ponganalu చేసుకోవడానికి ప్యాన్ వేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసి వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండేటప్పుడు మనం పొంగనాల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు గరిటెతో పిండిని తీసుకొని ఇలా పొంగనాల్లా వేసుకోండి. ఇలా అన్ని పొంగనాలు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పొంగనాలపై మూత పెట్టుకోండి. ఇలా మూడు నుంచి ఐదు నిమిషాలు పోయాక వీటిని ఒక స్పూన్ సహాయంతో రివర్స్ తిప్పుకోండి. ఇక్కడ మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల పొంగనాలు అనేవి లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే పొంగనాలు అనేవి బయటకు కలర్ వస్తుంది కానీ లోపల మాత్రం పిండిలా ఉండిపోతుంది. కాబట్టి వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి. ఇలా అన్ని పొంగనాల్ని రివర్స్ తిప్పిన తర్వాత వీటిని రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పొంగనాలను కూడా ఇలానే చేసుకోండి. ఈ పొంగనాలు వేసే ముందు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా పిండి అంతటిని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పొంగనాల్ని చేసుకోండి. ఇప్పుడు మనం టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. అలాగే చట్నీలో కారం కోసం ఎండుమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ రెండు, మీడియం సైజ్ టమాటా మూడు కట్ చేసి వేసుకోండి.
ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ టమాటా అనేది బాగా సాఫ్ట్ అయ్యే వరకు కలపండి. ఇక్కడ ఆనియన్ టమాటా అనేది మరీ ఓవర్గా ఫ్రై అవ్వకూడదు. ఇది కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇది ఇలా సాఫ్ట్ అయ్యేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఆనియన్ టమాటాని బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మొత్తం మిక్సీ జార్లో వేశాక ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నుంచి నాలుగు, అలాగే సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసి వీటిని ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చట్నీకి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇక్కడ కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుని ఆయిల్లో ఫ్రై చేసి ఈ తాలింపుని చట్నీలో కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, టమాటా చట్నీ రెడీ. చూసారు కదా guntha ponganalu అలాగే దానికి కాంబినేషన్గా ఉండే టమాటా చట్నీని చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.